ఇప్పుడు కూలి పని చేయొచ్చు కానీ బానిసత్వంలో బతకొచ్చు కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. కూలి పని చేసేదానికి బానిసత్వానికి ఒక లిమిట్ ఉంటుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం కోసం జన సైనికుల్ని కూడా తాకట్టు పెడుతున్న పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు అక్కడ దొరికినటువంటి అబ్బాయి నిన్న ఎవరినైతే నడి రోడ్లో థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇచ్చేసి నడిపించారో అబ్బాయి జనసేన పార్టీ అంట. కనీసం మీ జన సైనికులను కూడా కాపాడుకునేటటువంటి ఇంట్రెస్ట్ కానీ ఇది లేదా మీకు? జనసేన పార్టీ అబ్బాయి పోలీసుల చేత లాఠీ దెబ్బలు తింటే కనికరించకపోగా వాడిని వైసీపీ పార్టీకి అంటగడుతున్నారు మీరు. ఇప్పుడు అనిత గారు మాట్లాడతారు కదా, మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వినుకొండలో దారుణంగా నరికి చంపారు ఒక అబ్బాయిని, నరికి చంపారు. వైసీపీ అతన్ని, టీడీపీ అతన్ని నరికి చంపితే ఆ రోజు మన హోంమంత్రి గారు ఏమని ప్రవచించారు? ఇలాంటి హత్యల వెనక రాజకీయ రంగు పులమొద్దు, హంతకులకు రాజకీయ పార్టీతో సంబంధం ఉండదు, రాజకీయాలకు హంతకులకు కలిపి ముడిపెట్టవాకండి అని మాట్లాడింది. మొన్న కందుకూరులో జరిగి జరిగినటువంటి దాడిలో కూడా అలానే మాట్లాడారు. అవేదో కులాలకు మధ్యన వచ్చినటువంటి తగాదాలు మాత్రమే, దీన్ని కాపులకు కమ్మలకు జరిగినటువంటి తగాదాగా చిత్రీకరించవద్దు, వైసీపీ కూటమిని చిత్రీకరించవద్దు, ఇన్ని నీతి వాక్యాలు చెప్పినటువంటి టోటల్ టోటల్ కూటమి ప్రభుత్వ క్యాడర్ మొత్తము ఈ రోజు వచ్చే లోపల ప్లేట్ ఫిరాయించేసి అబ్బాయి వైసీపీ పార్టీ అని చెప్తున్నారే. పైగా ఆమెని కాలుతో దన్నలేదు, నెట్టలేదు, వాళ్ళు బంధువులు. ఆ పిల్లోడు పూర్తిగా జనసేన పార్టీలో యాక్టివ్గా ఉంటున్నాడు అజయ్ అనే అబ్బాయి. బర్త్డే, జగనన్న బర్త్డే వేడుకల్లో అంటే మీ మొహాలకి కనీసం కేక్ కూడా ఇచ్చేటట్లేరు జన సైనికులకి ఏదైనా పుట్టినరోజు చేసుకుంటే. జగనన్న కేక్ కోస్తుంటే అక్కడ ఆ కేక్ కోసం వచ్చాడు పాపమా. ఆయన్ని పట్టుకొని మీరు ఈ వైసీపీ గూండా అని వైసీపీ గూండాన్ని నడి రోడ్లో తిప్పుతున్నారు చూడండి మా కూటమి ప్రభుత్వం అని అంటే సిగ్గు ఎగ్గు ఉంటే కూటమి ప్రభుత్వానికి ఒకటే ప్రశ్న, ఒకటే ప్రశ్న వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున వేస్తున్నాను, ప్రజల తరపున వేస్తున్నాను. ఒక ఆడ మనిషి పైన చెయ్యి ఎత్తినందుకు నెట్టినందుకే మీరు నడి రోడ్లో థర్డ్ డిగ్రీ ఇచ్చారు కదా. అలాగే లోకేష్ గారు తల్లిని తిట్టినందుకు జైలు పాళ్ళు చేశారు కదా, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని తిట్టినందుకు జైలు పాళ్ళు చేసి థర్డ్ డిగ్రీలు ఇచ్చారు కదా చాలా మందికి, పార్టీ పరంగా కావచ్చు, పార్టీ కాకుండా కావచ్చు. మాజీ ముఖ్యమంత్రి భార్యని భారతమ్మని నీచంగా అతి నీచంగా మాట్లాడినటువంటి చేబ్రోలు అనిల్, చేబ్రోలు కిరణ్ చేబ్రోలు కిరణ్ ఎందుకు మీరు ఇతర దేశాలకు పంపించేశారు? మూడే మూడు రోజుల్లో బెయిల్ ఇచ్చేసి అతన్ని కూడా తిప్పాలి కదా గుంటూరు నడి వీధుల్లో థర్డ్ డిగ్రీ ఇచ్చి. ఆడవాళ్ళని తిడుతున్నటువంటి వాళ్ళ పోస్టులన్నీ కావాలంటే నా దగ్గర ఉన్నాయి, నేను పెడతా. మీ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే తిడుతున్నారో వాళ్ళ పోస్టులన్నీ నా దగ్గర ఉన్నాయి, సేవ్ చేసుకుంటున్నాను.
దానికోసంగా మెమరీ కార్డ్స్, టీబీ, జీబీలు కూడా సరిపోవట్లా. మీరు చేస్తున్న ప్రతి అరాచకం పనికొచ్చేదాన్ని. ఎందుకంటే ఏదో ఒక రోజు మమ్మల్ని అరెస్ట్ చేస్తే మేము అన్ని చూపించాలి కదా, వీళ్ళని చేయండి, ఇంతకంటే మేమేం నీచంగా మాట్లాడామని చెప్పి. చేబ్రోలు కిరణ్ అనే వాడి మీద ఇలాంటి థర్డ్ డిగ్రీ ఉపయోగించలేదే. ఈ రోజు నడి రోడ్డు మీద మీరు ఊరేగించినటువంటి ఆ పిల్లవాడు వచ్చి, అజయ్ అనే పిల్లవాడు వచ్చి సాక్షాత్తు జనసేన పార్టీ కార్యకర్త, యాక్టివ్ లీడరు. దయచేసి జన సైనికులందరికీ ఒకటే మాట చెప్తున్నాను, సున్నితమైనటువంటి సూచన, హెచ్చరిక అనుకోండి మీరు. మీ నాయకుడు మిమ్మల్ని, మీ నాయకుడు చేస్తున్నారు లేదు కానీ టీడీపీ వాళ్ళు మిమ్మల్ని పావులుగా ఉపయోగించుకుంటున్నారు. ఉత్తరుత్తర మిమ్మల్ని ఏమైనా చేసి భౌతికంగా దాడులు చేసి భూమి మీద లేకుండా చేసి వైసీపీ వాళ్ళ మీద నెట్టేటటువంటి పన్నాగాలు మొదలు కాబోతున్నాయి. సింపతి కూటమికి, సంపడాలు జనసేనకి, చచ్చేది మీరు సింపతి వాళ్ళకి. జాగ్రత్త, మీ ఇష్టం. మీ నాయకుడి దగ్గర నుంచి జన సైనికుల వరకు ఇదే విధంగా వాడుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికి కూడా మేలుకోకపోతే మీరు కలిసి పోటీ చేయండి, కలిసి కాపురం చేయండి. పదిహేను ఏళ్ళు కాకపోతే నూట యాభై సంవత్సరాలు కాపురం చేసుకోండి, సంజీవిని కనిపెడతాడు కదా చంద్రబాబు నాయుడు గారు. మాకు ఎలాంటి ఇబ్బంది లే, చచ్చినా బతికినా జగనన్న వెంటే, గెలిచినా ఉన్నా జగనన్న వెంటే. కానీ రాజకీయాల్లో ఒక పరిణితి రావాలి, మీరు బాగుపడాలి అనుకోవట్లా మీరు. పిచ్చి పిచ్చి ఎంతసేపు పిచ్చి మాలోకాలు మీరు. జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్సీపీ.